హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వచ్చానండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి కొత్తగా చూసేవాళ్ళు అయితే. అలాగే ముందుగా మీకు చూపించే మామిడి పళ్ళు, మనకి సీజన్లో వచ్చే మామిడి పళ్ళు రసాలు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఎండింగ్లో వస్తాయండి. ఉలవలపాడు మామిడి పళ్ళు మాట ఇవి. ఇవి కూడా బంగినపల్లి జాతికి చెందినవేనండి. ఎంత స్వీట్ ఉంటాయంటే అసలు చాలా బాగుంటాయండి. అసలు పులుపు అనేది ఉండదు, పురుగు ఉండదన్నమాట. లాస్ట్లో వస్తాయి, చాలా ఫేమస్. కిలో 100 రూపాయలండి అవి. అలాగే ఇవి మనకి తెలిసినవే, కలెక్టర్ కాయలు అంటాం కదా. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు ఆవకాయ మాగాయి పెట్టుకుంటారు కొంతమంది. అయితే ఇవి బెల్లం ఆవకాయకి చాలా సూటబుల్ అవుతాయండి. కాస్త స్వీట్ ఉంటుంది కదా ఈ పండు, అందుకని పచ్చిగా ఉన్నప్పుడు బెల్లం ఆవకాయ పెడతారన్నమాట. అలాగే వీటిని ముగ్గిన తర్వాత కూడా తింటే చాలా స్వీట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా కిలో 100 రూపీస్ చెప్పారు. ఇంకా ఇవండి మామిడి పళ్ళ విషయం అయితే. ఇంక ఈలోగా మీకు మార్నింగే నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి ఇది ఉండి చక్కగా పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ఇందులో ఆయిల్ అయితే వేయలేదండి. నాన్ స్టిక్ పెనం మీద కాస్త పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి కారానికి వేసుకొని పల్లీలు వేసుకొని నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకుంటే ఆయిల్ లేకుండా చట్నీ చేసుకోవచ్చండి. మనకి పల్లీల్లోంచి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి మనకి సరిపోతుందండి. అప్పుడప్పుడు ఆయిల్ లేకుండా కూడా తింటే మంచిది అంటారు కదా, అలాగని చెప్పి నేను సిమ్లో పెట్టి నిదానంగా నేను అవి వేయించుకుంటున్నాను. అలాగే ఒక పక్కని కర్రీ వచ్చేసరికి బెండకాయ ఇగురైతే వేస్తున్నానండి. ఇంకా పోపు వేసి కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేగించుకుంటున్నాను. ఇంకా ఒక పక్కని రైస్ అయితే పెట్టానండి. అట్టెసరు అయితే వేసేస్తున్నాను ఒక గ్లాస్ బియ్యానికి. ఇంక ఇలా మూడు అవుతున్నాయి కదా, ఈలోగా పక్కని బెండకాయలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఇగురికైతేనే. పులుసు అయితే 1 ఇంచు 1.5 ఇంచు అలా కట్ చేసుకుంటాం కదా, ఇవి పావు ఇంచుకి అలా కట్ చేసుకుంటే మనకి ఇగురు బాగుంటుంది అన్నమాట. అలాగే పిల్లలకి ఇవాళ మినపట్టు అయితే వేసేసానండి. అందులోనూ ఇంకా చట్నీ ఇంకా అవ్వలేదని చెప్పేసి ఈలోగా ఆవకాయ వేసి పెట్టేశాను అనమాట వాళ్ళకి. ఇంకా అలాగే మజ్జిగ పులుసు అయితే తాలింపు పెట్టేశానండి. ఈ మజ్జిగ పులుసు ఇంకా ఇందులో మనకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పోపు వేస్తాం కదా, వెజిటేబుల్స్ మనకి ఆనపకాయ, బెండకాయ అలాంటివి కాస్త ఉడకపెట్టుకొని మునక్కాయ అలాంటివి వేసుకుంటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇంకా ఇగురైతే అయిపోతుంది. ఇందులో నేను కాస్త పులుపుకి చింతపండు, తర్వాత టమాటో వేసానండి. కాస్త నీళ్లు వేసుకొని ఇలా దగ్గరగా ఇగురుగా పెట్టుకుంటే కూర బాగుంటుందండి. మరి పులుసు అంటే కొంచెం పలచగా దింపుకుంటాం కదా, ఇది ఇగురు కాబట్టి కొంచెం దగ్గరగానే దించుతున్నాను. ఇంకా పిల్లలు పంపించేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా మళ్ళీ ఇలాగా అన్నీ సదిరేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇలా ఇంకా మీకు శంకు పూలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి చెప్పాను కదండి. ఆ శంకు పూలు మనకి ఏంటంటే ఎండలో పెట్టుకోకుండా ఇలా నీడలో డ్రై చేసుకుంటే కనుక మనకి జిప్లాక్ కవర్లో కానీ ఎయిర్ టైట్ డబ్బాలో కానీ పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు మార్నింగే బ్లూ టీ లాంటివి చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నేను ఎక్కువగా వచ్చినప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా అలాగే ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో సాల్ట్ వేసేసుకొని ఇంకా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకా ఇడ్లీ పిండిలో మనకి ఒక్కొక్కసారి ఏదైనా రాగి పిండి కలుపుకోవచ్చు ఇందులోనే. తర్వాత మనకి క్యారెట్ అలాంటివి తాలింపు పెట్టుకొని ఇందులో వేసుకొని ఇడ్లీలు కొంచెం స్పైసీగా అలా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా తెల్లగానే చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ఎప్పుడైనా మనం హెల్త్కి మంచిదని చెప్పేసి ఏదైనా ఒకటి పెడుతున్నాం అనుకోండి, అది బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా అస్తమాని ఇవేనా, ఎంత మంచిదైతే మాత్రం ఇవేనా, అవి మిస్ అవుతున్నాం కదా అంటారు కదా. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలా కూడా వేస్తానండి. ఒక రోజు ఇలా వేసామనుకోండి, మరుసటి రోజున అందులో ఏదైనా ఒక రాగిపిండో జొన్నపిండో సజ్జపిండో ఏదో ఒకటి కలుపుకొని వేసుకోవచ్చు. లేదంటే తాలింపు కానీ ఏదైనా ఆకుకూరలు కానీ క్యారెట్ కానీ తురుముకొని తాలింపు వేసేసి ఈ పిండిలో కలుపుకొని అవి కూడా ఇడ్లీలు రొట్టెల్లా కూడా చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టేశాను ఇవాళ ఫస్ట్ డే, ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ ప్లెయిన్ ఇడ్లీయే వేసేసాను అనమాట. ఇంకా దీనికి మీకు ఆయిల్ లేకుండా పల్లీ చట్నీ చూపించాను కదండి, అదైతే మిక్సీ పట్టేశాను, ఆ చట్నీ చేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడి నుంచి కామనే కదండి, రెగ్యులర్ పనులన్నీ మనకు చేసుకుంటూనే ఉండాలి. ఇంట్లో బట్టలని, గిన్నెలని, ఇల్లు మాఫ్ పెట్టుకోవడం, తర్వాత స్టిచ్చింగ్, నాకైతే స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవరు, వీడియోని అప్లోడ్ చేసుకోవడం అంతా కూడా నెక్స్ట్ ఈ టైంలోనే చేసుకుంటానండి. ఇంకా ఇవాళ ఏంటంటే యూట్యూబ్ గురించి చిన్న రెండు మాటలు మాట్లాడతానండి. మన యూట్యూబర్స్ అందరికీ కూడాను ఉపయోగపడతాయని చెప్పేసి చాలామందికి తెలిసే ఉంటుందండి. ఛానల్స్ చాలా మట్టికి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి, అంటే మనకి మ్యూజిక్ ఇచ్చినవి కానీ లేదంటే ఎవరిదైనా కంటెంట్ మనం వాడినా కూడాను రిపీట్గా మన కంటెంట్నే మళ్ళీ షార్ట్లో కానీ వీడియోలో కానీ చూపించినా కూడాను అలాగా మనకి చాలా రూల్స్ అయితే తెచ్చింది యూట్యూబ్. ఇంక దాని మూలాన్ని మనం అన్నీ కూడాను వీడియోలు పెట్టేటప్పుడు కానీ లేదంటే వాటిని అప్లోడ్ చేసినప్పుడు కానీ లేదంటే మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలా మనకి ఏదైనా డౌట్ వచ్చిందంటే ఆ వీడియో మనకి ఎంత సెంటిమెంట్ అయినా తప్పదు, తీసేయాలి. అలాగే చేసినప్పుడు కూడా దాంట్లో మనకి ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఉన్నవి పెడితే పర్వాలేదండి. మనం ఓన్గా చెప్పినవి లేదంటే కనిపించినవి మన వాయిస్ ఇచ్చినవి అయితే పర్వాలేదు. లేదంటే మనకి మ్యూజిక్ ఇచ్చినవి వేరే వాళ్ళ కంటెంట్ను పెట్టేసుకొని మనం ఏదో మాట్లాడేయడం అలా అన్నీ కూడా మంచిది కాదని చెప్పేసి చెప్తున్నారు కదా. ఇవన్నీ పాటిస్తే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. చాలా చిన్న ఛానల్స్ అవ్వచ్చు, పెద్ద ఛానల్స్ అవ్వచ్చు, అసలు అక్కడైతే వేరియేషన్ లేదండి వాళ్ళకి. కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకుందాము. అలాగే వీడియో ద్వారా మీకు ఇంకొకటి చెప్తానండి, అది నాకు బాగా తెలిసిన విషయమే ఇది. మీరు ఎంతమందికి ఇప్పుడు పాటిస్తున్నారు అనేది నాకైతే తెలియదు. అయితే ఇది ఇప్పటికీ మా వారు అంటారండి, మాకంటే ప్లేస్ తక్కువ కానీ అసలు మనకి పాతకాలం రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు 50 కేజీల బస్తా, 25 కేజీల బస్తాలు ఉల్లిపాయలు, పాత ఉల్లిపాయ వచ్చినప్పుడు తీసేసుకొని దాన్ని స్టోర్ చేసేవారండి. మంచాల కింద బల్లల కింద వేసేసి గాలి పోసుకునేటట్టుగా పరిచేసి ఉంచేసేవారు అనమాట. అవి మనకి దగ్గర దగ్గరగా ఒక 6 నెలలు 7 నెలలు అలా వచ్చాయన్నమాట. మిగతాయి కూరగాయలు తెచ్చుకునేవారు వారం వారం, ఉల్లిపాయలు మాత్రం అలా వేయించుకునేవారండి. అలాగే మా వారైతే ఈ ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలని చెప్పేసి ఎప్పటికప్పుడు 25 కేజీలు 15 కేజీలు తెచ్చేస్తూ ఉంటారండి. అలాగే ఈ కొబ్బరి బొండాలు కూడా చూసారు కదా, ఇవి కేరళ బొండాలు అంటండి. మన సైడు ఆంధ్రాలో ఉన్న కొబ్బరి బొండానికి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుంది.
నీళ్లు తక్కువగా ఉంటాయండి. ఇవి ఏంటంటే నీళ్లు ఎక్కువగా వస్తాయి, కొంచెం చౌరు చప్పగా ఉంటాయి అన్నమాట. అయితే ఎక్కువగా మనకి కేరళ బొండాలే వస్తున్నాయండి. మన సైడు పంట పొలాలు ఉన్నప్పుడు కొబ్బరి ఎక్కడంటే అక్కడ ఉండేదండి. ఇప్పుడు చెరువులు అయిపోవడంతో ఆ పక్షులు వాలి అవి రెట్టలు గట్టా వేసిన అవి ఇన్ఫెక్షన్స్ వచ్చి మళ్ళీ రొయ్యలు పాడవుతాయి, మొత్తం చెరువే పాడవుతుందని చెప్పేసి ఇంకా చెరువుల మీద కొబ్బరి మొక్కలను తీసేస్తున్నారు కదా. మనకి ఎక్కువగా ఈ కేరళ బొండాలు అనేవి అవైలబుల్గా వస్తున్నాయండి. బొండం ఖరీదైతే 50 రూపాయలు 60 రూపాయలు, ఏం డిమాండ్ ఉందండి. అయినా ఆ వాటర్ కూడా అంత హెల్తీ మాట మనకి. అయితే ఇగోండి చీరల్లో కూడా మనకి ఇప్పుడు కుట్టించుకోవడానికి తీసుకొస్తారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి, భలే ఉంటున్నాయి. పట్టు చీరలకి వర్క్ జాకెట్ మాట, ఆ పింక్ కలర్ కాంబినేషన్ తోటి. ఇంకా మారిపోతూ ఉంటాయండి, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే ఇంకా ట్రెండ్ మారుతూనే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మెటీరియల్స్ తోటి భలే వస్తున్నాయి. ఇంకా నాకు ఇప్పుడు పండగ సీజన్ కదండి, ఇంకా ఈ శారీస్ మాట అర్జెంట్ వస్తూ ఉంటాయి, లేదంటే డిలే ఇవ్వాల్సినవి ఉంటాయి. అలాగా ఇంకా ముందైతే కటింగ్ చేసేసి దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకుంటానండి. అలాగే హెమ్మింగ్ చేయాల్సినవి, పైన కింద ఫాలో చేయాల్సినవి అన్నీ సపరేట్గా పెట్టేసుకొని ఈ స్టిచ్చింగ్ పనులన్నీ ఇంకా మార్నింగ్ నుంచి చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే మీకు ఇవాళ ఇంకొకటి చెప్తానండి. అదేంటంటే జనరల్గా మనం పొయ్యి మీద ఏదైనా వండినప్పుడు పొంగుతూ ఉంటుందండి. ఒక్కొక్కరి చేతి మీద ఇంకా తొందరగా పొంగిపోతూ ఉంటాయి ఏదో ఒకటి, అసలు ఎంత సిమ్లో పెట్టి నిదానంగా పెట్టుకున్నా కూడాను. అలాంటప్పుడు మంట ఎప్పుడు రెగ్యులర్గా వస్తుందా లేదా ఇలాగా అని అనేది చూసుకోవాలండి. మంట ఎక్కడైనా తగ్గుతున్నట్టు అనిపిస్తే బర్నర్ల కాడి నుంచి బ్యాక్ సైడ్ అంతా కూడా మన గ్యాస్ ఎక్కడైతే వస్తుందో ఆ పైప్ లైన్ అంతా కూడాను ఒకసారి పొయ్యి అంతా సర్వీసింగ్ ఇచ్చుకోవడం బెటర్ అండి. లేకపోతే కనుక పొంగింది మనకి హోల్స్లోకి వెళ్తుంది, తర్వాత పైన అంతా చిమ్ముతుంది కాబట్టి అది అంతవరకు క్లీన్ చేసుకుంటాం. తర్వాత కింద నుంచి మనకి ఆ పొంగిన నీరంతా వెళ్ళి కింద గ్యాస్ వచ్చే పైపు దగ్గర అట్టలా కట్టేస్తుందండి. అది కాస్త మనకి ఎప్పుడైనా కింద ఒక ఏమైనా సపోజ్ మంట వెళ్ళినప్పుడు అది అంటుకుపోయి పొగ వచ్చేసి ఆ ఫైర్ కాస్త మళ్ళీ పైప్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ పేలే ప్రమాదం ఉందండి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది మా మరదల వాళ్ళ ఇంట్లో జరిగిందండి. వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఆ అన్నం వంచుకుంటారన్నమాట. ఆ అన్నం పొంగడం, లేదంటే పాలు పొంగడం, టీ పొంగడం ఇలాంటివి ఉంటాయి కదా. మనం పప్పు వండుకున్న పప్పుచారులు ఇలాంటివి పొంగుతూ ఉంటాయి. పొంగినప్పుడు మనకి ఆ కిందకి వెళ్ళిపోయి అట్ట కట్టేసి మనకు తెలియకుండానే పైన క్లీన్ చేసుకుంటాం, కానీ కింద మాత్రం అట్ట కట్టేసి ఆ మంట సపోజ్ వెళ్ళినప్పుడు అది ఫైర్ అవుతుందండి. చాలా ప్రమాదం అనిపించేది. కొంచెం తక్కువలోనే మనకి ఏంటంటే బయటపడినట్టు అయిందండి. వెంటనే మా తమ్ముడు చూసి వెంటనే దాన్ని తీసేశాడండి, ఆఫ్ చేసాడు గ్యాస్ బండ అదిని. ఇంకా నేను చెప్తున్నాను అనమాట. అందుకని మన చేత్తో ఎప్పుడైనా అనుకోకుండా పొంగినా కూడాను గ్యాస్ పైప్ని మనం ఎక్కువగా 6 నెలలకైనా 1 ఇయర్కైనా సర్వీసింగ్కి ఇచ్చుకొని దాన్ని క్లీన్ చేయించుకోవడం చాలా చాలా బెటర్ అండి. ఇంకా పొద్దున్న లేస్తే మన ఆడవాళ్ళం అందరం క్యారేజీలని అయ్యని ఇయ్యని వెంటనే మనం గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళి ముందు స్టార్ట్ చేస్తాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న పాత పొయ్యిని పెట్టుకొని తాత్కాలికంగా ఇలాగైతే వండుకుంటున్నారు. ఇంకా 4 పొయ్యిలు దాన్ని ఇంకా మార్చేసేయండి, వద్దు మళ్ళీ కొత్తది తీసుకోండి లేదంటే అని అనేసి చెప్తున్నామండి. ఇంక ఇదండి మీకు చెప్పాలనుకున్నది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఉంటానండి, మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.